అవసరం ఉన్నదనే చెప్తున్నాం. ఇప్పుడు శ్రీనివాస్ చేసుకున్నాడు పెళ్లి, అక్కడ తాళి కట్టుకున్నాడు. ఆ తాళి కట్టితే ఆ చట్టపరంగా నడవదని చెప్పేసి ఇప్పుడు న్యాయమూర్తులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ అమ్మాయి కూడా న్యాయం ఏమంటుంది, వేరే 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 ఆడవాళ్ళని కూడా అలా తప్పుదోవలు పట్టించకూడదు, మద్యం మత్తులోనే ఏమేమో చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని ఆవిడ విషయం. మీరు కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ధర్మరక్షణ కోసం అని చెప్పి ఒక సాధువుని కాబట్టి నేను అఘోరా ఆ వేషధారణని సనాతన ధర్మం వైపు అపవాద వచ్చే విధంగా చేయకూడదని నేను ముందుకు రావడం జరిగింది.
ఎవరైతే రాధిక ఉందో ఆమె దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి? ఇప్పటివరకు ఎన్ని ఆమె ఎంత ఎంత మనీ మనీ ఇచ్చింది?
ఆవిడ దగ్గర వచ్చేసి ఫోన్ చాటింగ్ ఉంది, మూడున్నర లక్షలు ఇచ్చింది, ఫోన్ చాటింగ్ ఉంది, ఫోన్ పే రికార్డింగ్ ఉంది. తర్వాత మళ్ళీ ఇద్దరు దిగిన ఫొటోస్ పంపించాను నేను, మాట్లాడుకున్న రికార్డింగ్స్ ఉన్నాయి. ఇద్దరు ఏకాంతంగా మూడు నెలల్లో ఆయన చాలా సార్లు వచ్చిపోయినట్టు. వాళ్ళ మామయ్య ఉన్నారు కదా ప్రత్యేకంగా ఏకాంతంగా ఉన్నది. వాళ్ళు కూడా కుటుంబంలో చాలా సీక్రెట్ గా సీక్రెట్ గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు అలా చెప్పకూడదు అని. ఇప్పుడు మీరు వచ్చి అడిగేసేసి చెప్పాలి చెప్పాలి చెప్పాలంటే ఆవిడ చెప్పాల్సింది న్యాయపరంగా చెప్పింది, అడ్వకేట్ ని కలిసింది కాబట్టి న్యాయపరంగానే పోతుంది. ఇప్పుడు మీరు అందరు వీడియో రికార్డింగ్ చేయడం తప్పితే న్యాయం అయితే చేయరు కదా, న్యాయం చేయాల్సింది అధికారులు కాబట్టి అధికారికంగా ఇచ్చింది. నేను మెల్లిమెల్లి అన్ని ఇస్తానన్నది నన్ను నమ్మి కొన్ని కొన్ని ఇస్తూ ఉంటే నేను మీకు అన్ని ఆవిడకి మాట ఇచ్చాకే వదులుతున్నాను. నేను కూడా ఫొటోస్ కొన్ని ఇచ్చాను కదా మీకు, ఎందుకు ఇచ్చానంటే ఆవిడ అనుమతి తీసుకొని ఇవ్వడం, ఒక ఆడబిడ్డని కాపాడడం చాలా ముఖ్యమైన స్వామి, విచలవిడితనం చేయకూడదు కదా. ముఖ్యమైన ఆలోచన కూడా అదే నాది.
ఇప్పుడు ఎవరైతే అఘోరి ఉందో ఆమె దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి? ప్రూఫ్స్ చూపించమని అంటున్నాడు. ఈమె మాత్రం ఏం ప్రూఫ్స్ చూపించను.
ప్రూఫ్ ఉండదు స్వామి, అట్లా మాటలు అంటే సరిపోదు. మేము ఈరోజు వచ్చి కమిషనర్ గారి దగ్గర పేపర్లు ఇచ్చామంటే ప్రూఫ్ లేకుండా వచ్చామా? అలా ఆయన గారిని రమ్మనండి కదా, ప్రూఫ్ లేదు అని చెప్పి ఆయన రావాలి కదా, ఆయన అడగాలి కదా. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చి చూపించాలి, ఎక్కడో ఉండి ఒక వీడియో తీస్తే అయిపోతుందా స్వామి? అట్లా మాట్లాడొద్దు. ఇప్పుడు నేను ఎలా ప్రూఫ్తో మాట్లాడుతున్నా, ఆయన కూడా అలా వచ్చే అధికారం ఉంది కదా, వచ్చి నేను ఇది ఇది అని చూపించమని చెప్పు. అలా నేను దానికి ఏకీభవిస్తాను. శ్రీనివాస్ని కూడా నువ్వు ఇది చేసావని చెప్పట్లేదు ఆయనకి, నువ్వు ఏం చేసావు వచ్చి నిర్ధారణ చేసుకునే హక్కు లేదా? మంగళగిరిలో కేసు వేసారా? మరి వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తున్నారా? వచ్చారుగా, మరి వాళ్ళ అక్కడ సమాధానం చెప్పకూడదా? పదిహేను లక్షల కేసు అది అయ్యిందా? వాళ్ళకి వచ్చి సమాధానం చెప్పకూడదా? ఇలానే అన్ని ఉన్నప్పుడు మరి ఆయన అక్కడ ఉండేసి చెప్పడానికైనా ఆయన అంత పెద్ద అదే, అంత పెద్ద సనాతన ధర్మవాది, అంత పెద్ద సాధు అఘోరాలకి పెద్ద పీఠాధిపతి ఆయన, ట్రాన్స్జెండర్గా ఆయన ఉన్నది లేనిది మార్చుకొని తిరుగుతూ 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 వీడికి వచ్చేసి సనాతన ధర్మం అనేసరికి అందరూ నమ్ముతున్నారన్న ఆ విషయాన్ని బలహీనతగా తీసుకున్నాడు. ఆయన నోటితో ఆయనకి చెప్పించకపోతే, మీకు నేను చెప్పిన విషయం నిర్ధారణ కాకపోతే నన్ను అడగండి అప్పుడు మీరు.
ఇప్పుడు వర్ష వర్షిని వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు, ఏం చెప్పారు?
నాకేం చెప్పలేదు వర్షిని వాళ్ళ అమ్మ, నేను వాళ్ళతో మాట్లాడతా అన్నారు. నేను ఇంకా వాళ్ళతో మాట్లాడలే, జస్ట్ ఒక ఐదు నిమిషాలల్లా మాట్లాడి కలిసి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకొని న్యాయం జరుగుతుంది ఏమో అని చెప్పినా వాళ్ళు బయటకు, వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేవు పాపం, అంత బలహీనంగా కనబడుతున్నారు.